బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ నేతృత్వంలో పార్టీ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతుందని ఆ పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ ఆకాంక్షించారు. బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ జన్మదిన వేడుకలు చిట్టినగర్లో ఘనంగా నిర్వహించారు. బీజేపీ చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్ నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాధవ్ జన్మదిన కేకును కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మాధవ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కావడంతో కార్యకర్తలంతా తామే అధ్యక్షులు అనే భావనతో పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ పార్టీ శ్రేణులు కలుపుకొని వారితో మమేకం అవుతున్న మాధవ్ నేతృత్వంలో బీజేపీ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతుందన్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. తన తండ్రి నుంచి వచ్చిన వారసత్వంతో ఆర్ఎస్ఎస్ భావజాలాలతో పనిచేసిన మాధవ్ సారథ్యంలో పార్టీకి మరింత ఊపిరిచ్చిందని వివరించారు. చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్ మాట్లాడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ జన్మదినోత్సవాన్ని చిట్టినగర్ మండలంలో ఘనంగా జరుపుకున్నామన్నారు. కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని, మరింత బలోపేతం అవుతుందని విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు అవారు బుల్లబ్బాయి, పేరం బాల సత్యనారాయణ, పోతిన బేసుకంఠేశ్వరుడు, పైలా సురేష్, బెవర మురళీకృష్ణ, శివరాత్రి శ్రీను, అనిల్, బాయిన శంకర్, కొరగంజి మాధవ్, కొంచెం కనకారావు, కిరణ్, ఆకారపు విజయకుమారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే పివిఎన్ మాధవ్ గారు. Happy birthday Bharatiya Janata party రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు. పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, మాధవన్న నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం.
చెప్తుంది అదే వెనక్కి రమ్మని కూడా.
భారత్ మాతా కీ.
రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి జన్మదిన వేడుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆనందోత్సవాల మధ్య సేవా కార్యక్రమాల ద్వారా జరుపుతున్న నేపథ్యంలో ఈరోజు చిట్టినగర్ సెంటర్లోని మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్ గారి టీం ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి పేదలకు పళ్ళు పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పివిఎన్ మాధవ్ గారు యువ నాయకుడిగా అనేక పోరాటాలు చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల స్థాయిలోని ఈరోజు నిలబడినందుకు ప్రతి ఒక్క కార్యకర్త కూడా హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యం. ఒక మంచి వ్యాపారస్తుడిగా, విశాఖపట్నం చాప్టర్ అధ్యక్షుడిగా అనేక పదవులు నిర్వహిస్తూ, అనేక పోరాటాలు చేస్తూ, ప్రజా పోరాటాలు చేస్తూ ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకొని కార్యకర్తల యొక్క మనసెరిగి పనిచేస్తున్నటువంటి నాయకుడు మాధవ్ అన్నగారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. వారు అనేక దశాబ్దాలుగా వారి తండ్రి గారి దగ్గర నుంచి కూడా పార్టీ కోసం చిత్తశుద్ధితో, అంకిత భావంతో పనిచేస్తూ ఒక కార్యకర్త అంతా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలంతా కూడా తనకే వచ్చినట్టుగా రాష్ట్ర అధ్యక్షుడిగా భావిస్తున్న నేపథ్యం ఈరోజు కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడే దిశగా, ఒక శక్తిగా తయారు చేసే దిశగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పర్యటనలు చేస్తున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. సారథ్యం పేరుతోని ప్రతి కార్యకర్తని జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాలు తిరుగుతూ తట్టి లేపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో రాబోయే రోజుల్లోని ఆంధ్రప్రదేశ్లో కూడా దేశంలో ఏ విధంగా ఒక మహాశక్తిగా ఎదిగిందో భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే దిశగా ఈరోజు కార్యకర్తలంతా కూడా నడుం బిగించి పనిచేస్తున్న నేపథ్యం. ఏదేమైనప్పటికీ ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు సేవా కార్యక్రమ రూపంలో ప్రజలకు దగ్గర అయ్యే విధంగా చేపట్టాలని పార్టీ పిలిపించిన నేపథ్యంలో చేస్తున్న పరిస్థితి ఈరోజు అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా చేస్తున్న పరిస్థితి. ఆ బెజవాడ కనకదుర్గమ్మ మరింత శక్తినిచ్చి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ఒక మహాశక్తిగా తయారు చేసే దిశగా ఆయన ముందుకు నడవాలని, వారి వెనకాల ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి, మాధవ్ గారి నాయకత్వం.
ముందుగా మన బిజెపి రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు చిట్టినగర్ మండలంలో 48వ డివిజన్లో మన పేరం బాలసత్యనారాయణ గారు అలాగే శివరాత్రి సింగ్ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు అడ్డూరి శ్రీరామ్ గారు రావడం మనందరం చాలా సంతోషదాయకం. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఒక క్రమశిక్షణ వ్యక్తిగా మన మాధవన్న గారు పార్టీ కార్యకర్తల కష్టం తెలిసినటువంటి వ్యక్తి. ఆయన పుట్టినరోజు ఈ రోజు చిట్టినగర్ మండలంలో మనందరం కూడా చాలా ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మరింత ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో పార్టీకి ఆయన దన్ను కార్యకర్తలకి మరింతగా తోడుగా నిలబడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీని మరింత మరింత అభివృద్ధిగా చేయడంలో ఆయన కృషి చాలా పాత్ర ఉంటుంది. ఆ కార్యకర్తలు అందరూ కూడా ఆ రకంగా సంతోషపడుతున్నారు. ముఖ్యంగా ఆయనకి భగవంతుడు ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మరింత కార్యకర్తల ప్రోత్సాహం కూడా మరింత ఎక్కువగా ఉంటుందని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.